సీతారాంపురం సౌత్. సమస్య ఏంటంటే, మా ఇంటి ఎదురుగుండా ప్రభుత్వ స్థలంలో సత్యమ్మ గుడి నిర్మించడం జరిగిందండి. ఆ రోజు మేము అదేంటి మీరు ఇక్కడ పెట్టకుండా రేపు పొద్దున్న న్యూసెన్స్ అవుతుంది, రేపు పొద్దున్న మైకలు ఎట్టేస్తారు, అవి పెట్టేస్తారు, చాలా ఇబ్బందులు వస్తాయని మేము అడ్డుకున్నాం. అలా కాదు ఇలా కాదు మీకు ఇబ్బంది పెట్టమని చెప్పేసి అన్నారు. ఆయన మేము ఒప్పుకోలేదు. ఆయన వాళ్ళు పెట్టేశారు. మేము ఏమి చేయలేని నిస్సాయితలు వదిలేసామండి. మాకైతే ఇష్టం లేదు, ఎందుకంటే ఇలాగే ఇగో సమస్యలు వస్తాయని ముందే మా ఒక ఐడియా ఉంది కాబట్టి. సరే గుడి అయిపోయిన తర్వాత పక్కనే అలా గార్డెన్ పెంచుకుంటూ దోళ్ళకు సంబంధించిన బోన్ ఒకటి ఉండేది. ఆ బోన్ కూడా తీసేశారు, మొత్తం అంతా ఆక్రమించారు. అలాగా అప్పుడు వీళ్ళు ఆ గుడి కట్టినప్పుడు జ్యోతిష్యం అదే సిద్ధాంతం తీసుకొచ్చారు. అతను మేము ఆయన మా గుమ్మ ఎదురుకుండా మాకు ఇబ్బందికరం కదా వద్దంటే అతను కూడా ఓకే పెట్టకూడదని చెప్పాడండి. వాళ్ళు సరే అన్నారు. సరే అని తర్వాత ఏం చేశారంటే మళ్ళీ అవన్నీ అయిపోయి సరిపోక మళ్ళీ వాటర్ ట్యాంక్ కిందకు వచ్చారు. వచ్చి మరి మేము అప్పుడు వాళ్ళు నిన్న మీరు ప్రెస్ మీట్లో కూడా వాళ్ళు ఒప్పుకున్నామని చెప్పారు, అది మీ యువతలో మీకు ఇబ్బంది లేకుండా చేస్తామని. కానీ వాదంతో కృష్ణుడి బొమ్మ మా మా మీద వాదంతో కృష్ణుడి బొమ్మ పెట్టారు అక్కడ. అదేంటి మీరు అప్పుడు సిద్ధాంతం తీసుకొచ్చినప్పుడు ఇలా అన్నా కదా, మరి అప్పుడు మీరు మాట కట్టుబట్టలేదు, మళ్ళీ అక్కడ కృష్ణుడి బొమ్మ ఎందుకు పెట్టారు అని అడిగితే తీసేస్తామని మాట ఇచ్చారు. అలాగా ప ఒక నెల రెండు నెలలు మూడు నెలలు గడిచిపోతూ ఉంది. ఈలోగా వాళ్ళకి సంబంధించిన ఫ్రెండ్ వంశీకృష్ణ అని పండు అని ఒక ఒక అతను ఉంటే వాళ్ళ ఫ్రెండ్షిప్ మీద ఏమో ఇలా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, ఒకసారి నువ్వు చెప్పంటే అప్పుడు చెప్పాడండి, మార్చేస్తాను చెప్పారు. తీరా తర్వాత తర్వాత ఏమన్నారంటే మేము మార్చడం కుదరదు, మార్చం, వాళ్ళు ఎలా కావాలితే ఏం చేసుకుంటారో చేసుకోమన్నారు వాళ్ళు. సరే ఓ రోజు మైక్ బాగా స్పీడ్ పెట్టేశారండి. అదేంటి మాట ప్రకారం మీరు ఏది నిలపట్లేదు, మేము అప్పుడు వద్దంటే మీరు కట్టారు, మమ్మల్ని చాలా ఇబ్బంది పాలు చేస్తున్నారు, మా మిస్సెస్ మా అత్తగారు బీపీ షుగర్తో ఉన్నారు, మీరు రాత్రులు అర్ధరాత్రి గారు ఒంటి గంటకు వచ్చేస్తున్నారు గుడికి, ఇద్దరు స్త్రీలు ఆవిడ వాళ్ళిద్దరూ వచ్చి సీపులు ఎట్టి బర్రా బర్రా ఊడవటాలు, గంటలు కొట్టటాలు, సెల్లో పాటలు పెట్టుకుని వింటాలు. మేము ఏంటంటే ఈ కిటికీ తలుపు తీసి పడుకుంటాం కాబట్టి మాకు నిద్రభంగం కలగటం, వీళ్ళేమో వీక్నెస్ అయ్యి వీళ్ళు వీక్ అయిపోతున్నారు వీళ్ళు. ఇలాంటి మేము మీరు ఏంటి ఇలాగే చేస్తున్నారంటే ఏదో వాళ్ళు మా ఇష్టం అన్నట్టుగా మాట్లాడుతున్నారు. సరేనే ఒక రోజు సాయంకాలం మేము ఇలాగ అడుగుతున్నాం అని చెప్పేసి సైపరాజు అన్నపూర్ణమ్మ ఆవిడ మా ఇంటికి బంగారం సైపరాజు పార్వతి గారిని మా ఇంటికి పంపారు. ఇగో ఇక్కడే మాట్లాడింది ఆవిడ, ఇలాగా సత్తమ్మ మిమ్మల్ని శపించింది, మీకు ఇక్కడ నుంచి శిక్షలు పడతాయి అని చెప్పేసి ఆవిడ హెచ్చరించి వెళ్ళింది. ఏంటి దేవత ఎందుకు శపించింది, మేము ఏం తప్పు చేసినా సమాధానం చెప్పాలి కదా, నేను దేవత మాట్లాడతాను అన్నాను. నా కాంపౌండ్ నుంచే మాట్లాడాను. ఆవిడ ఇంటికి వెళ్ళి నేను తిట్టేశానని ఏదో చెప్పింది అంటున్నా ఆవిడ. చెప్తే ఆవిడ వాళ్ళు సాయంకాలం ఏడున్నర సమయంలో సైపరాజు జంపన గణపతిరాజు, అలాగే సైపర సైపరా శ్రీనివాసరాజు, సైపరాజు వర్మ, జంపన సుబ్బరాజు నలుగురు తాగి మా మీదకు వచ్చారు. వచ్చి మిమ్మల్ని చంపేస్తాను, అలాంటి వాడు ఇలాంటి వాడు తిట్టేసి నాన్న రభస చేశారు. రభస చేసినప్పుడు మా మా మిస్సెస్ గేట్లోనే నుంచుని ఉంది. మా మిస్సెస్ మీద కూడా వచ్చేసాడు. అప్పుడు మా మిస్సెస్ అంది, ఏంటి తాగేసి ఆడవాళ్ళ మీద కూడా వచ్చేస్తున్నావు ఏంటంటే, అప్పుడు గమ్మున అందులో ఒక పర్సన్ వచ్చి ఎవరే వద్దని లాక్కుపోయాడు. ఎందుకంటే ఉన్నది చెప్పుకోవాలి. అలా చేశారు. నన్ను అయితే చంపేస్తానని బెదిరించారు. నువ్వు కనుక రోడ్డు దాటి అవతలకి వస్తే నిన్ను చంపేస్తానన్నాడు. నీ కారు కానీ మోటార్లు పెడితే ఉంచమని చెప్పారు, మొత్తం బాగొట్టేస్తామని చెప్పారు. ఇంకా మా ఇష్టం, ప్రభుత్వం మాది, మాకు ప్రభుత్వ అధికారులు ఉన్నారు, ఎమ్మెల్యే ఉన్నారు, మంత్రులు ఉన్నారు, ప్రభుత్వం మాది అన్నారు. వాళ్ళు ఇష్టానుసారం మాట్లాడారు. సరే అలా మాట్లాడి మాట్లాడి వాళ్ళు వెళ్ళిపోయారండి. చాలా భయంకరంగా తిట్టారు, అసలు మామూలుగా కాదు, ఇంక చెప్పుకున్నారు సిగ్గేస్తుంది మాకు కూడా. మరి ఇంత చేసిన తర్వాత అప్పుడు మళ్ళీ మేము పండు అనే అతనికి మళ్ళీ చెప్పాం, పండు వాళ్ళు ఇలా చేస్తున్నారు, రాత్రి ఇలా మా తాగేసి మా మీదకి వచ్చేసారు, ఇంక నేను నాకు ఎక్కడ అండలేదు కాబట్టి ఏమో వీళ్ళు నేను చంపేస్తాను అంటున్నారు, మరి ఇలా నేను లీగల్గా వెళ్తాను, నాకు వేరే ఉద్యోగం నాకు దారి లేదు, నేను లీగల్గా వెళ్ళిపోతాను, నేను కాంట్రవర్సీ అయితే చేయను, నాకు రమ్మంటే వెయ్యి మంది వస్తారు మనుషులు, నేను అలాంటివి చేయను, నేను వెళ్ళిపోతున్నానంటే రాజుగారు మీరు కంగారు పడకుండా ఒక రెండు రోజులు ఆగండి అన్నారండి. ఆగాను. మళ్ళీ నాలుగు రోజులు అన్నారు. అప్పుడు అన్నారంట మేము ఊరంతా కూర్చుని మీటింగ్ అని చెబుతాం అన్నారంట. మళ్ళీ నాలుగు రోజులు అయిపోయింది. మళ్ళీ నాలుగు రోజులు. అప్పుడు నేను అడిగాను, అమ్మ ఎన్నాళ్ళు గెంటుతారు ఇలాగా అని అడిగాను. అప్పుడు వీళ్ళు అన్నారంటండి, అడిగితే ఏమంటే నేను ఆయన సమాధానం చెప్పాలి, ఎస్సా నో చెప్పను అనండి. వాళ్ళు ఏం చేసుకుంటారో వాళ్ళు చేతనని చేసుకోమను, మేము అసలు బొమ్మలు తీయము, మా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాం, మైక్ స్పీడ్గా పెట్టేస్తాం, వాళ్ళ ఇష్టం, మేము అసలు ఏదైనా సరే ఇంకా మాకు బోర్డు సపోర్ట్ ఉందని మమ్మల్ని వాళ్ళ ఇష్టానుసారంగా మాట్లాడడం జరిగింది.
వాడు వీడియో తీస్తున్నాడు అంటాడు.
ఇంకా సరే అని చెప్పేసి మేము లే మేము లీగల్గా ప్రొసీడ్ అయిపోయాం. ఇలా జరిగిన తర్వాత వాళ్ళు నిన్న మళ్ళీ కావ ఇప్పుడు మేము లీగల్గా వెళ్ళినప్పుడు వాళ్ళు లీగల్గా పే చేయాలి. కానీ వాళ్ళు నిన్న మా ఇంటి ఎదురు కావాలని పెట్టి డెబ్బై రెండు గంటల్లో కనుక క్షమాపణ చెప్పకపోతే పరిణామాలు తీవ్రంగా ఉంటాయన్నారు. ఇంకొకడేమో లేని ఇంకొక ఆయనేమో లేనిపోని మాట్లాడాడు. అసలు ఆ పార్టీకి మాకి గొడవకి సంబంధం లేదు, నేను లీగల్గా వెళ్ళినప్పుడు పార్టీకి ఎటువంటి సంబంధం ఉంటుంది? అదే పెద్ద మనుషులు ఒక్కసారి మా ఇంటికి వచ్చి అసలు ఇక్కడ సమస్య ఏంటని అడగటం మానేసి వాళ్ళ ఇష్టానుసారంగా మా మీద నింద చేయాల్సిన పని ఏముంది? సరే పరిణామాలు ఏంటి? మమ్మల్ని చంపేస్తారా? చంపేనేవండి, దేవుడు చూసుకుంటాడు పైన. ఇక్కడ మేము క్షమాపణ చెప్పే పని లేదు. నేను అబద్ధం, నేను ఎందుకంటే తిట్టలేదు. నేను తిట్టినప్పుడు క్షమాపణ ఎలా చెప్తాను? మరి క్షమాపణ చెప్తే నేను తప్పు చేసినట్టే కదా. అవసరమైతే నా ప్రాణం పోయినా పర్లేదు, నేను క్షమాపణ చెప్పను. వాళ్ళు ఏం చేస్తారో చేయమానండి. నేనైతే లీగల్గా వెళ్తున్నాను.
కాబట్టి శ్రీనివాసరాజు, సైపరాజు వరమ, అలాగే జంపన సుబ్బరాజు, వీళ్ళు నలుగురు వల్ల మాకు, మా అబ్బాయికి, మా కుటుంబానికి ప్రాణహాని ఉంది. కాబట్టి నేను వాళ్ళ మీద లీగల్గా ప్రొసీడ్ అవుతాను. తర్వాత ఏది జరిగినా ఒకవేళ వాళ్ళు మమ్మల్ని బెదిరిస్తున్నారు, కర్రలెట్టి కొట్టి చంపేస్తాం, లేకపోతే వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారు, వాళ్ళు రోడ్డు మీద ఎక్కడ దొరికినా కొట్టేస్తారు అని చాలా ప్రగల్భాలు పలికారండి బయట.
ఏదో కేసు పెట్టి జైల్లో
ఏదో ఒక ఆయన అయితే నిన్న న్యూసెన్స్ కేసు పెట్టి బొక్కలు ఏం చేస్తానండి ఒక ఆయన, పేరు చెప్పను, ఆయన విద్యుత్కే వదిలేస్తున్నాను. పోనీ మరి అలాంటి పెద్ద మనిషి మా దగ్గరికి వచ్చి అమ్మ గొడవ ఏంటి ఒకసారి సర్దుబాటు చేసుకుంటే అది ఎంత గౌరవంగాను. ఇప్పుడు వాళ్ళు మత కలవలం వాళ్ళు చేశారా, నేను చేశాను. నేను లీగల్గా వెళ్ళినప్పుడు ఒక పార్టీ ఇన్వాల్వ్మెంట్ లేదు, నాకు ఒక సంఘం ఉంది, ఆ సంఘం ఇన్వాల్వ్మెంట్ లేదు. మేము ఇంత అలా చేస్తా అంటే వాళ్ళు మమ్మల్ని ఇలాగా నిరార్థకమైన మాటలు ఎందుకు మాట్లాడాలి? ఈ అన్నిటికీ మాకు వాళ్ళు సమాధానం చెప్పాలండి. ఇప్పుడు డెబ్బై రెండు గంటలైన తర్వాత సారీ చెప్పకపోతే పరిణామం తీవ్రంగా ఉంటున్నాయి. కాబట్టి వాళ్ళు అసలు ఇప్పుడు మరి అదే మనుషులు ఈవిడ దేవత మా ఇంటికి వచ్చి శపించింది, మీకు శిక్ష పడతాయని మా చెప్పిన మాటకు ఆవిడ సమాధానం చెప్పాలి. ఒకవేళ దేవత మాట్లాడితే ఆ దేవత నేను మాట్లాడతాను. ఈ విషయంలో మీరు నాకు కోఆపరేషన్ చేయాలి అందరూ కూడా. ఎందుకంటే ఎక్కడైనా ఉందా దేవత శపించటాలు? అలాగే మా భార్య సంవత్సరం క్రితం హాస్పిటల్లో ఉంది, ఆపరేషన్ ఎన్ని ఆపరేషను ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడ సీరేశారు. అలా స్థితిలో మేము బాధపడతామంటే అదే సైప్రస్ అన్నపూర్ణమ్మ మా ఇంటికి వచ్చి నా కోడల దగ్గరికి వచ్చి మీ అత్తగారు ఆ ఆత్మాన మైక గురించి మాట్లాడుతుంది, అందుకే ఆసుపత్రి పాలైపోయిందని చెప్పి వెళ్ళిందండి ఆవిడ. అది ధర్మమేనా? ఒకవేళ భోజనానికి వచ్చినప్పుడు మేము కారు పార్కింగ్ చేసుకుంటే తప్ప? అవి అన్నిటి వాళ్ళు సమానం చెప్పాలండి. ఇప్పుడు నిన్న పెద్దవాళ్ళు వచ్చి ఏదో ప్రగల్భాలు పలికారు కదా, అసలు అది అంతా కరెక్టా కాదా అన్న విషయం ఎందుకు వాళ్ళు అర్థం చేసుకోలేదు? మా మీద ఎందుకు నింద మోపారు? అసలు పార్టీ ఎందుకు రావాలి ఇందులోకి? ఎక్కడన్నా పార్టీ లీడర్లు ఏమైనా వచ్చారు మా దగ్గరికి? ఎవరూ రాలేదు. ఎందుకు అలా నిర్దమైన మాటలు మాట్లాడటం? ఈ అన్నిటికీ కూడా వాళ్ళు విజ్ఞతగా వదిలేస్తున్నాను. వాళ్ళతో నాకు ఏ గొడవ లేదు, పగ లేదు, ద్వేషం లేదు. నేను లీగల్గా ప్రొసీడ్ అవుతాను, వాళ్ళు కూడా లీగల్గా రమ్మానండి. ఇంకా అంతగా నేను మాట్లాడేది కూడా ఏమీ లేదు. ఐదులో ఇల్లు కట్టామండి ఇక్కడ, తర్వాత రెండు వేల పదకొండులో రెండు ఇల్లు కట్టామండి. వీళ్ళు గుడి కట్టింది మూడు సంవత్సరాలు అవుతుంది.
మరి నూట రెండు సంవత్సరాలు అని చెప్తున్నారు, అదేంటండి?
ఎలా ఉంటుందండి? నూట రెండు సంవత్సరాల నుంచి అలాగే ఉంటుందంటారు గుడి.
ఏమీ లేదండి.
ఆ, గుడి ఎలా ఉండకపోవచ్చండి ఇప్పుడు?
ఏమంటే మేము ఇక్కడికి వచ్చేటికి అసలు ఏమీ లేదు, దూడ బోన్ ఉంది, ఏమైపోయింది?
అదే సైట్లో మీ అందరూ ఆడు మీ పిల్లలు అందరూ ఆడుకునేవారు.
ఇప్పుడు మోడీ గారు పశువుల మీద ప్రేమ చూపిస్తున్నారు, వీళ్ళు దూడలకు వైద్యం చేసి బోన్ తీసేశారు. ఏదో బోన్ ఎక్కడ ఉంది? ఇప్పుడు దూడ నీళ్ళబెట్టుకునేవారు, దూడ కడుక్కునేవారు.
ఆర్డబ్ల్యూఎస్
ఇవాళ దూడల మీద వెళ్ళనివ్వట్లేదు. ఏమంటే రోజు నాలుగు కుక్కలు ఉంటాయి, ఆ కుక్కలను ఏమో అనకూడదు అంటండి, అవి కరిచినా కరిపించుకోవాలంటండి.
మా పాలు పోసి ఆయన రోజు బండి వేసుకు వస్తారండి ఇక్కడ. ఆయన కుక్క కరిచింది మాకు చెప్పలేదు. ఆయన తిరుపతి వెళ్ళి ఐదు వేలు ఖర్చు పెట్టి మందు తెచ్చుకున్నాడు. మరి ఆయన నెలకి నేను మూడు వేలు ఇస్తాను, రెండు నెలల పాలు అలా డబ్బులు అలా పోయినాయి ఆయనకి. ఓ రోజున మీరు మోటార్ సైకిల్ ఇక్కడ ఏం స్టార్ట్ చేయకూడదు, దూరంగా వెళ్ళి స్టార్ట్ చేయాలంటండి. అంటే మోటార్ సైకిల్ నడిపించుకెళ్ళి స్టార్ట్ చేయాలండి వాళ్ళ గురించి. మాకు వాళ్ళు నిన్న డెబ్బై రెండు గంటలు సమాధానం చెప్పకపోతే మమ్మల్ని తీవ్రంగా ఉంటాయన్నారు కదా. మరి దేవత మా ఇంటికి వచ్చి మరి మీకు శిక్ష పడుతుంది, మీకు శపించబడ్డారు, శిక్ష పడుతుంది అన్నారు. వాళ్ళు సమాధానం మాకు చెప్పాలి. కాబట్టి నేను హిందువుని, నాకు మతంతో సంబంధం లేదు. కానీ ఇక్కడ నేను మత ప్రసారం చేస్తున్నాను అంటున్నారు చూసారా. ఇప్పుడు నేను అలాంటి ఉద్దేశం ఉంటే నేను కూడా క్రైస్తవ సంఘాలందరినీ వేసుకుని వాళ్ళకిలాగా చేద్దును. నేను లీగల్గా వెళ్ళినప్పుడు అది ఎలా అవుతుంది చెప్పండి, మీరే చెప్పండి. నేను లీగల్గా వెళ్ళాను, నాకు ఓ సంఘాలు లేవు, ఓ లేకపోతే రాజకీయ నాయకులు లేరు, నేను ఎవరిని వేసుకోలేదే, నేను లీగల్గా ఫైట్ చేస్తున్నాను. అలాంటప్పుడు నేను మత ప్రసారం చేసినట్టు ఎలా అవుతుందండి? పోనీ నేను ఎక్కడైనా సరే దేవుణ్ణి నమ్ముకోండి అని చెప్పినట్టు నాకు రుజువుపరచండి. నేను అలాంటి పనులు ఎప్పుడు చేయమండి. ఏ దేవుడు కూడా మాకేం చెబుతాడంటే ఎవరిని బలవంతం చేయకూడదు అంటాను. ఎవరు ఇష్టప ఇప్పుడు ఎవడైనా వచ్చి దేవుడి గురించి చెప్పాలంటే చెప్పాలి తప్ప నేను బలవంతం ఎవరికి చెప్పకూడదు. అలా చెప్తే దేవుడు నా మీద యాక్షన్ తీసుకుంటాడు. ఇప్పుడు మీరే చూశారు కదా, ఇప్పుడు నిన్న జరిగిన కార్యక్రమం, ఇవాళ జరిగిన కార్యక్రమం. నేను లీగల్గా వెళ్తున్నాను, వాళ్ళు జనాలు వేసి వచ్చి నా గేటు ముందు పెట్టి వాళ్ళు ప్రగల్భాలు పలికి మత కలహాలు వాళ్ళు తెస్తున్నారా, నేను తెస్తున్నానా చెప్పండి. మీరు మీ ఇష్టం, నా మీద మరి ఎవిడెన్స్ చూపించండి, నేను ఎక్కడ మత ప్రసారం చేస్తున్నాను. ఏమంటే మా గుడి ఉంది, మాకు సంఘం ఉంది, సంఘం మీద మైకా ఉండదు, కాకపోతే లక్కువారి తోటలో ఉంది, ఎంక్వైరీ చేసుకోండి, వాళ్ళందరూ కాపులు. తేడా వస్తే మైకా పెడితే మమ్మల్ని అక్కడ ఉండనిస్తారా? మేము అన్యుల మధ్య కట్టాం గుడి, చూసుకోండి. కాదు ఎక్కడికైనా వాకప్ చేసుకోండి. నాకు కింద మీకు మొగల్తూరు మండలంలో పది పంచాయతీల్లో నా గురించి ఎంక్వైరీ చేసుకోండి, నా పని నేనేంటో. ఎప్పుడు ఎవ్వరి దగ్గర కూడా దేవుడి గురించి నేను మాట్లాడనండి, నాకు తెలుసు. ఎందుకంటే ఎవరిని కూడా నేను బలం చేయకూడదు, అది చేస్తే నాదే తప్పు.
నమస్తే అండి, నా పేరు Cherukuri Prasad Raju. మా నాన్నగారు అన్నీ చెప్పారు, అందులో కొన్ని పాయింట్స్ నేను ఇంపార్టెంట్ చెప్తున్నానండి మీకు. మా ఓకేనా?
ఫస్ట్ నుంచి చెప్పు.
నమస్తే అండి, నా పేరు Cherukuri Prasad Raju. ఇప్పుడే మా నాన్నగారు చెప్పారు, అన్ని విషయాలు మీకు చెప్పారు. అందులో కొన్ని క్లుప్తంగా నేను కొన్ని విషయాలు చెప్తాను. ఇవ్వండి వీడియోస్ కూడా ఇవ్వండి. వంద మా ఇంటికి వచ్చి మా మీద దాడి చేసి ఎంతలా మమ్మల్ని ఇబ్బంది పెట్టారు, చంపేస్తా ఉన్నారండి మా నాన్నగారు నన్ను మొత్తం అందరినీ. ఇగోండి మిమ్మల్ని బతకనివ్వం. ఆగోండి, అక్కడ మీకు రోజు కారు పెట్టిన ప్లేస్ అది కూడా ఆక్రమించేసి ఇవన్నీ వీడియోస్ కూడా మొత్తం మీకు షేర్ చేస్తాం. మొత్తం ఆరు క్లిప్పింగ్స్ వచ్చి ఆరు క్లిప్పింగ్స్ కూడా మొత్తం మీకు పెడతాం. ఇందులో ఉన్న ఒక వ్యక్తి గణపతిరాజు అనే వ్యక్తి ఇందులో ఉన్న వ్యక్తి కనిపిస్తుంది. మీరు మీరు ఏది ఏం చేసుకుంటారో చేసుకోండి, మేమైతే తీయం. మేము మీ మీ పని మీరు చేసుకోండి, మా పని మేము చేసుకుంటాం, మాకు తెలుసు, మాకు రాజకీయ అండ ఉంది, డిపార్ట్మెంట్ అండ ఉంది, మాకు అందరితో మేము ఆల్రెడీ మాట్లాడేసుకున్నాం అని చెప్పారు. మరి ఇలాంటప్పుడు మీరు లేఖలకు వెళ్ళకుండా ఎలా వెళ్తామండి? అప్పటికి పదిహేను రోజులు మా నాన్నగారు ఆగండి అని చెప్పి మా నాన్నగారు పదిహేను రోజులు ఆపి ఆ పండు ద్వారా పండు ద్వారా మాట్లాడితే కూడా మళ్ళీ అదే సేమ్, మీరు ఏం చేసుకుంటే చేసుకోండి, మాకు అన్నీ అయిపోయినాయి, మేము అన్నీ అందరితో మాట్లాడేసుకున్నాం. అప్పుడే మేము లేఖలకు వెళ్ళాం. నెక్స్ట్ నా మీద ఆరోపణ చేశారు, నేను ఏదో వైసీపీలో ఉండి ఎన్నో చేశానండి. ఒక్కసారి గతంలో నేను ఎలాంటి మే మన ప్రెస్ సోదరులు కూడా తెలుసు, ఎవరిని ఎప్పుడు కించపరచలేదు, ఎప్పుడు ఒకలాగే ఉన్నాను. నేను ఎప్పుడు మత ప్రచారం చేయలేదు, నేను ఎప్పుడు ఏది చేయలేదు. నా గురించి కూడా అందరూ తెలుసుకోండి. ఇది ఒక్క రోజుతో మేము బాధపడలేదండి, మూడేళ్ళ నుంచి బాధపడుతున్నాం. మూడేళ్ళ నుంచి చెప్తున్నారు, తీసేస్తూ ఉంటారు. రెండు రోజుల తర్వాత మళ్ళీ మామూలే, మళ్ళీ మాకు సౌండ్లు మామూలే, మా అమ్మగారు బాధపడుతున్నారు, మా అమ్మమ్మ గారు, మేము మొత్తం అందరూ బాధపడుతున్నాం. ఇది రోజు జరుగుతుంది. మేము ఎందుకంటే ఎవరు ఎన్నిసార్లు చెప్పినా ఎవరు ఏం చేయట్లేదు, మాకు న్యాయం చేయట్లేదు. వీళ్ళు కూడా తెలిసి చెప్పారు. ఇప్పుడు మీకు ఇప్పుడు మేము ఏం చెప్పాం అన్నీ కూడా మీకు వీడియోస్ ఇస్తాం, మొత్తం మీ ప్రెస్కి ఇచ్చేస్తాం. సిక్స్ క్లిప్స్ ఉన్నాయి, ప్రతిదీ మేము ఏం చెప్పినా అన్నీ చూసుకోండి. అలాగే వీరు మేము మేము ఏం పీకలేరు, మేము ఏం చేయాలన్నారు కాబట్టి మేము లేగలేం. కోర్టులో ఏం చెప్తే, కోర్టు ఏ న్యాయం ఇస్తే ఆ న్యాయం మీకు కట్టుబడి ఉంటాం. కోర్టు మేమైతే మొత్తం మొత్తం అన్నీ మాకు ఇబ్బంది లేకుండా చేయమని మాకున్న సమస్యలను పెట్టాం. అలాగే వాళ్ళు ఇల్లీగల్గా చేశారని కూడా పెట్టాం. అది కోర్టు ఎలా తీసుకుంటే దాని ప్రకారం మేము ఎదురుకు వెళ్తాం. మేము ఏ మత కలహాలకు కానీ ఎట్లకి కానీ మేము రాము, ఎటువంటి విభేదాలకు వెళ్ళాం. అలాగే గ్రామ ప్రజలు కూడా మీరు తెలుసుకోవాలి, ఇది ఒక అరుగురు చేసే పని. ఇది బజరంగ్ దళ్ కానీ లేకపోతే ఇట్లు గిట్లు కానీ తీసుకెళ్ళిపోయారు. కానీ మేము ఎప్పుడు అన్నిట్లకి అందరికీ మాకు అందరూ కావాలి. మేము పుట్టింది హిందువులుగా, మేము పుట్టింది హిందూ దేశంలో, మేము వేసుకొని నమ్ముకున్నాం. అదండి.
ఒక
నేను అంటే మా సమస్య ఏంటంటే, ఇలా మాకు గుడి కట్టుకుంటున్నామని, ఇలా గుడి అని చెప్పలేదండి, డిబ్బీ కట్టున్నామని వచ్చి మా ఇంటికి వచ్చి అడిగారు.
వెనకాల.
దానికి మేము ఒప్పుకోలేదండి. అయినా సరే వాళ్ళు కట్టేసుకున్నారు. కట్టేసుకున్నాక తర్వాత ఒంటి గంటకు వచ్చి వాళ్ళు ఏం చేసి వచ్చి గంటలు కొట్టడం, మళ్ళీ సౌండ్లు చేయటం, మళ్ళీ సెల్లలతోటి పాటలు పా వినిపించుకోవటం, పాటలు పెట్టడం, వాళ్ళు సప్పులు చేస్తుంటే మళ్ళీ స్పీకర్లో సౌండ్లు పెట్టేసేవారండి. పెట్టేస్తే మేము ఇలా వద్దు, మాకు మాకు ఒంట్లో బాగుంటలేదు, మాకు గుండెలు అవి నీరసాలు వచ్చేస్తున్నాయి, మాకు షుగర్లు బీపీలు ఇవన్నీ ఉన్నాయని మీకు తెలుసు కదా, అట్టే తేడా అని మీకు తెలుసు కదా, వద్దని చెప్పామండి. చెప్తే ఆవిడ ఏమందంటే, మీరు మా దేవత ఉగ్రరూపి, మీ మీ దేవుడు శాంత స్వరూపి, మా మీ ఇప్పుడు ఇలా చెప్పారంటే మా దేవత ఉగ్ర రూపం దాల్చి మిమ్మల్ని శపించేస్తుంది, మీరు మీ రోడ్డు మీద వెళ్తుంటే మీ మిమ్మల్ని ఏదో చేస్తుంది అన్నట్టు చెప్పిందండి. చెప్తే మేము అయినా సరే అలాగే మేము ఏమీ మాట్లాడకుండా అలాగే అలా ఎన్ని మేము ఇబ్బంది పడినప్పుడు అలా చెప్తుంటే ఇలా తిట్టేటు, మా దేవత ఏమో ఉగ్రరూపి, మా దేవత మీ శపించేస్తుంది మిమ్మల్ని అని ఇంకా ఎప్పుడు అడిగినా ఇదే చెప్పడం. నాకు రోజు దేవత నాకు పోతుంది, నూట ఒక్క దేవతలు నా దగ్గరికి వస్తున్నాయి, నా దగ్గర నా దేవత ఉంటుంది, మీరు ఇలా చెప్పారంటే మిమ్మల్ని శపించేస్తుంది అని. అలా అంటే మేము మానసికంగా ఎంతో కృంగిపోతున్నామండి. మేము అసలు ఎలా బతకాలి, ఎలా చేయాలో మాకు తెలియట్లేదండి. అంత ఎప్పుడు చూసినా అలాగే చెప్ చెప్తుంటే అలా మూడేళ్ళ నుంచి మేము ఎన్నో ఇబ్బందులు పడి ఎన్నో చేస్తున్నాం. అయినా సరే మేము ఎవరికి చెప్పుకోకుండా అలా వాళ్ళ నలుగురికి ఇలా జరుగుతుందని చెప్తే సరే మేము చూసుకుంటాం, మేము చెప్తాము అని వాళ్ళు చెప్పేవారు. కానీ ఎప్పుడు చెప్పలేదు. ఇంకా వాళ్ళని ఆవిడని రెచ్చగొడతా ఇంకా చేస్తుంటే అందరు నా దగ్గర నా నా దాంట్లో నలుగురు నూట ఒక్క దేవతలు ఉండి చేస్తున్నారు అని అంటాం. అలా ఒక రోజున మొన్న ఏమైందంటే ఇలా ఒక రో ఇలా స్పీకర్ బాగా పెట్టేసి గంటలు అవి కొట్టేస్తుంటే ఒకసారి చెప్పురా ప్రసాద్, నాకు గుండెలు దడగా ఉన్నాయి, నేను అసలు నాకు బాగోలేదు, ఒకసారి చెప్పురా అంటే చెప్పాడండి. చెప్తే చెప్పాక అక్కడ చెప్పి వచ్చేస్తుండే ఏయ్ ఏయ్ అనేసి ఇలా చెయ్యి ఇలా చెయ్యట్టి నువ్వు కేకేసేస్తుంది ఏ అంటాను. అంటే ఆవిడ దాంట్లో దేవత ఉన్నట్టు లెక్క అంటండి. అంటే మేము మళ్ళీ మనం వద్దు గొడవలకి వెళ్ళొద్దు, పోన్లే మనం ఇప్పుడు దాకా ఎలాగున్నామో అలాగ ఉండిపోదాం అనేసి వచ్చేసామండి మేము. అటు కేకెత్తున ఇలా చేతులట్టి జడిపించడం, అలాగే మాకు పాలు తెచ్చి అతన్ని ఇలా కుక్కలు అండి. అసలు గేటు కాడికి వెళ్ళి నాకు హెల్త్ బాగోదండి, వాకింగ్ చేయమని డాక్టర్లు చెప్పారు. గేటు దాటితే కుక్కలు ఐదు ఐదు ఆరు కుక్కలు ఉంటాయండి, ఏ మీద పడిపోతాయని వాకింగ్ కూడా చేయటం మానేసి అలాగే ఇబ్బంది పడుతున్నాను. పడుతుంటే మా పాలు తెచ్చి అన్ని కరిసేసినాయి. కరిస్తే అతను అడిగితే అంటే మే బూతులు తిట్టేసిందంటండి. బూతులు తిట్టేసింది. స్కూటర్ మాకు ఎవరన్నా చుట్టాలు వచ్చి స్కూటర్ అక్కడ పెట్టుకుంటే ఏయ్ అలా పట్టుకెళ్ళి ఇక్కడ స్టార్ట్ చేయకు అని చెప్పి వాళ్ళని స్టార్ట్ చేయనివ్వట్లేదండి. ఇక్కడ గుమ్మాలో స్టార్ట్ చేయకూడదంట, దానికి చెప్పుడు వినపడకూడదంట అని అలా చాలా ఇబ్బంది పెడుతుంది. మా చుట్టూ కొట్టేయడానికి వచ్చేసి చంపేస్తాను రా అనేసి మీదకి వచ్చేస్తే నేను వెళ్ళి అదేంటి అని నేను అలా గుమ్మాలో చూస్తున్నాను, నన్ను కూడా కొట్టేయడానికి వచ్చేసి అదేంటి తాగేసి నా మీదకి వస్తున్నావని అంటే ఇది మా ఊరు మా ఊరండి, ఇది మా ఊరు, మీరు ఎవరు అంటారు మా సరిపోరు, ఇది మాది, ఇదంతా మా ఊరు, మేమందరం మేమందరం ఒకటి, మీరు ఒక్కరే ఒకటి, మీరు ఏమీ చేయలేరు అని సైపు సైపురాజు వర్మ మా మీద పడిపోయి అందరూ వర్మ, గణపతి, మళ్ళీ శ్రీను, సుబ్బరాజు వీళ్ళందరూ మా మీద పడిపోయి చంపేస్తాం చంపేస్తాం అదే వీడియోలు కూడా ఉన్నాయండి. మమ్మల్ని ఎంతగానో హింసించి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఇది మాకు ప్రాణహాని వాళ్ళు ఉందని మాకు మేము కోర్టును ఆశ్రయించాం. మీరేమీ చేయలేరు, ఏం చేసుకుంటారో చేసుకోండి, మీరు మీరేమీ మమ్మల్ని ఏం చేయలేరు, మాకు మా ప్రభుత్వం అండుంది, మాకు వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు, మీరేమీ చేయలేరు, వెళ్ళి ఏం చేసుకుంటారో చేసుకోండి అని. మీరు కా యువతలకు రోడ్డు వస్తే మేము చెప్తాం, మీరు కారు పెట్టుకోవడానికి వీల్లేదు.
ఇలాగా ఈ గుడి పెట్టిన కాడి నుంచి మమ్మల్ని చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు. ఇలా మైక్ సౌండ్లు పెట్టేసి ఎర్లీ మార్నింగ్ వన్కి వచ్చేసి వాళ్ళకా వాళ్ళే భజనలు చేసుకుంటూ స్పీకర్లు పెట్టేసి మమ్మల్ని చాలా ఇబ్బందికి గురి చేస్తున్నారు. మేమేమి మతానికి వ్యతిరేకం కాదు, మాకు ఇలా డిస్టర్బెన్స్ వస్తుంది, ఇలాగ ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, వీళ్ళిద్దరు diabetic patients, next heart heart problems కూడా ఉన్నాయి. ఇలా సౌండ్ పొల్యూషన్ వల్ల మాకు చాలా ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి అని చెప్పుకున్నప్పుడు ఆవిడ జంపన అన్నపూర్ణకి చెప్పుకున్నాం మేము. ఇలా అని జంపన అన్నపూర్ణకి చెప్ జంపన కాదు సైపరాజు అన్నపూర్ణకి చెప్పినప్పుడు ఆవిడ జంపన పార్వ సైపరాజు పార్వతిని మా ఇంటికి పంపి, మీరు ఇలా చెప్పినందుకు మిమ్మల్ని దేవత శపిస్తుంది, మీకు ఇక నుంచి మంచి జరగదు, ఇప్పటి నుంచే మొదలవుతుంది శాపం అని చెప్పేసి వెళ్ళారు. ఆ రోజు నైటు శ్రీ జంపన గణపతిరాజు, శ్రీ జంపన సుబ్బరాజు, సైపరాజు వర్మ, సైపరాజు శ్రీనివాసరాజు వీళ్ళు ముగ్గురు తాగి మా ఇంటి ముందు కాపు కాసి మాకు హాని చేయడానికి చూశారు. ఇలా ఏంటి మాకు ఇలా జరుగుతుంది, మాకు ఇలా ఇబ్బందిగా ఉంది అనే వాళ్ళ ముందు సంప్రదించినప్పుడు మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, మేము ఎటువంటి మైక్ తీయం, ఏం చెయ్యం, మీకు ఎన్ని ఇబ్బందులు వచ్చినా మీరే పడండి అని అడిగితే మా అత్తగారి మీదకి లోపల ఉన్నారు, మా కాంపౌండ్లోనే ఉన్నారు ఆవిడ, ఆమెను కొట్టడానికి వచ్చారు. కొట్టడానికి వచ్చినప్పుడు అందులోనే ఒక పర్సన్ వెనక్కి తీసుకెళ్లారు. మాకు వాళ్ళ వల్లే ఎప్పుడైనా మా ఫ్యామిలీకి కానీ మా హస్బెండ్కి కానీ ఎక్కడికైనా బయటకు వెళ్ళి వస్తున్నప్పుడు కూడా ప్రాణహాని కలిగించే ప్రమాదం ఉంది. ఇలా ఇలా మేము ఇంకేం చేయలేక మేము కోర్టును ఆశ్రయించాం. కోర్టును ఆశ్రయించినప్పుడు నిన్న వాళ్ళు మీటింగ్ పెట్టుకున్నారు. నిన్న మీటింగ్ పెట్టుకుని ఒక అందులో పెద్ద కొంతమంది పెద్దలు తీసుకొచ్చారు. అందులో ఒక పెద్ద ఆయన అన్నారు, ఇలా త్రీ డేస్ మీకు టైం ఇస్తున్నాం, ఆ త్రీ డేస్లో కేసు వాపస్ తీసుకోకపోతే మీకు అనేక పరిమాణాలు మీ మీద దాడి దాడి ఉంటుంది, అలాగే గ్రామస్తులకి మాకు వివాదాస్పదాలు సృష్టిస్తారంట మేము కేసు వాపస్ తీసుకోకపోతే. ఇలా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు మమ్మల్ని. అందులో ఇంకొక పెద్ద ఆయన అన్నారు, మా అక్రమంగా మాకు మా మీద కేసులు పెట్టడానికి చూస్తున్నారు, ఇలా ఉంటే మరి మేము ఎలా ఉండాలి, మా భయాన్ని ఎవరితో చెప్పుకోవాలి, మాకు అందుకే జస్టిస్ కావాలని కోర్టుకు వెళ్ళాం మేము, మాకు జస్టిస్ కావాలి. అలాగే మాకు ఎటువంటి హాని జరిగినా వాళ్ళే కారణం, మీడియా పరంగా చెప్తున్నాను. మాకు ఎటువంటి మా నాకు కానీ మా ఫ్యామిలీకి కానీ మా మదరు, అలాగే మా అమ్మమ్మ గారు కూడా ఇదే ఊరు అటు సైడ్ ఉంటారు, వాళ్ళు కూడా వాళ్ళకి కూడా ఏం జరిగినా వాళ్ళే రెస్పాన్సిబిలిటీ. నేను మీడియా పరంగా చెప్తున్నాను. అలాగే నా పిల్లలకి కూడా ఏం జరిగినా వాళ్ళదే రెస్పాన్సిబిలిటీ. మాకు కావాల్సింది, మేము పార్టీ పరంగా వెళ్ళలేదు, పొలిటికల్గా వెళ్ళలేదు, ఎటువంటి పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ కానీ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ కానీ మేము దాంట్లోకి వెళ్ళలేదు. మేము మాకు న్యాయం కావాలని కోర్టుకు వెళ్ళాం, కోర్టు ద్వారానే మాకు న్యాయం జరుగుతుంది. నెక్స్ట్ మా వీళ్ళ వీళ్ళు నలుగురు కలిపి మేము వాళ్ళు లేడీస్ ఇద్దరు కలిపి సైపరాజు పార్వతి, సైపరాజు అన్నపూర్ణ, వీళ్ళు లేడీస్ వీళ్ళిద్దరు గణపతిరాజు గారు, సుబ్బరాజు గారు, వర్మ గారు, శ్రీనివాసరాజు గారు, వీళ్ళు కలిపి మేము గుడికి వస్తున్న భక్తుల్ని ఇబ్బంది పెడుతున్నాం. ఇబ్బంది పెట్టి వాళ్ళ మీ వాళ్ళ గుడికి సంబంధించిన వాళ్ళని బూతులు తిడుతున్నామని అబద్ధపు అభియోగాలు మోపారు మా మీద. మేము అటువంటి ఎప్పుడూ చేయలేదు. ఇలా అబద్ధపు ప్రవచ పలుకులు పలుకుతూ మా గ్రామస్తులను కూడా మమ్మల్ని వివాదాస్పదంగా మారేటట్లు తయారు చేస్తున్నారు.
మీరు ఎలాంటి చెప్తాను, మీరు ఎలాంటి చెప్తాను.
ఏం పీకుతావు? ఏం పీకుతావు? ఏం పీకుతావు నువ్వు? ఏం పీకుతావు? ఏం పీకుతావు? ఏం పీకుతావు? ఏం పీకుతావు?
ఏం చేస్తారు?
మూడు బొమ్మలు
నా దగ్గర కేసు డబ్బు చెప్పావు నువ్వు. ఏంటో చెబుతావు? ఎక్కడేస్తావు నీకు? కృష్ణుడు ఉన్నాడు. కృష్ణుడు బొమ్మ పెట్టినప్పుడు మీరు మాకు తెలియదు పెట్టారన్నారా? మీరు అడిగితే వాళ్ళిద్దరు మమ్మల్ని సీనియర్లు అని చెప్పారు. అంటే మీరు అందరూ
మొన్న ఎంతసేపు మాట్లాడండి, ఏం చెప్తాను, అది పెట్టిన తీస్తానన్నా కదా, మళ్ళీ మళ్ళీ అదేం కాదురా, ఊరికే వేసారు తీసేస్తారు, ఇబ్బంది లేదు కదా.
అదే జ్ఞానం ఉండాలి ఫస్ట్. అలా
ఎవరు ఆడోళ్ళు ఆడోళ్ళు తిట్టండి.
ఎవరో తిట్టారు.
ఆయన తిట్టాడు ఆవిడ్ని.
మా ఇంట్లో నేనెందుకు తిడతాను?
తిట్టావంట నువ్వు.
ఆడ చెప్పింది క్యాంపెయిన్ కాదు.
ఎన్నిసార్లు రా, ఎన్నిసార్లు ఎన్నిసార్లు ఏంటి మీ సంబంధం ఏంటి?
సంబంధం ఏంటి?
సంబంధం ఏంటి?
బాతులు నాకు తెలుసా?
నీ కోసం నీ కోసం అందరికీ తెలుసు, నీ కోసం అందరికీ తెలుసు.
నీకు సంబంధం ఏంటా?
నీకు
అదే అదే
ఒంటరిగా.
ఆడు వంద బొమ్మగా చేయకూడదు.
వెయ్యి బొమ్మలు వెయ్యి బొమ్మలు
నువ్వు మంచిగా మాట్లాడు.
మీరు మా ఇంటికి వచ్చేస్తాం ఏంటి? మీ ఆవిడ వచ్చి మా ఇంటికి వచ్చి కనిపించడం ఏంటి? దాన్ని మేము అడిగితే సమాధానం చెప్పకుండా వెళ్ళిపోవడం ఏంటి? మీరు వచ్చి అదరు చేస్తాం ఏంటి?
అనుకో, వాళ్ళు వాళ్ళు ఏం అడక్కో, నీ పని నువ్వు చేసుకో, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు.
అదేంటిది మాకు ఇబ్బంది వస్తే మీరు
ఇబ్బంది బయట చూసుకో, ఇబ్బంది వస్తే లేదు, నీ ఓపెన్ నీ ఇష్టం పెట్టుకో, నీ ఇష్టం వచ్చినట్టు ఏం చేసుకో. ఏ రేపు మీ బైక్ కూడా ఫుల్ సౌండ్ ఉంటుంది, నీ ఇష్టం ఏం చేసుకుంటే చేసుకో.
పెట్టుకోండి. అదే అదే
క్రిస్టియన్ కదా, దేవతల కోసం
ఏం చేస్తారు?
ఏం చేస్తా చేసుకోకుండా వచ్చేసి గొడవ పెట్టేస్తున్నారు.
రాజులు ఊరంతా నాశనం అయిపోవాలన్నాడు. ఈ మనాడు ఈ మనాడు రాజులు ఊరంతా నాశనం అయిపోయాడంటే రాజులు ఊరంతా నాశనం అయిపోవాలా?
రోజు రోజు ఏంటండి ఆడవాళ్ళు పూజ చేస్తున్న ఆడవాళ్ళ మీద మొన్న గంట నేను మాట్లాడాను, గంట మాట్లాడాను, ఆమెతో గంట చెప్పాను, గంట సేపు.
అంత రాజకీయం, దేవుని అడ్డు పెట్టుకుని
మీలో మీరే మళ్ళీ ఆ దుర్మార్గుడు బొమ్మ మాట్లాడుతున్నారు ఇలా.
నేను మొన్న గంట మాట్లాడానండి, గంట మాట్లాడాను. మాట్లాడి ఇబ్బంది కదా కదా ఇక్కడ పూజ చేసుకున్న రాజులే కదా, హిందువులే కదా. ఏంటి ఎన్ని రోజులు, ఎన్నిసార్లు ఇక్కడ వాళ్ళ మీద తీసేయాలని, పెట్టకూడదు, తీసేయాలని,
అసలు మేము మీరు చెప్పండి, మీరు చెప్పండి, మేము స్పష్టంగా మీరు మీరు ఆల్రెడీ స్పష్టంగా మీరు ఆపుతున్నారు.
ఏంటి మీకు అడ్డు?
నాకు దేవుడు ఆత్మగా ఏడింటికి చెప్పింది, కొరనా కొడుకు, కొరనా కొరనా కొడుకు అని మాకు తెలియదు కదా, మీరు అన్నారంట. మీరే ఆవిడ చెప్పింది నాకు, కొరనా కొడుకు తీస్తారా?
చెప్పేది నేను పెట్టి చెప్పేదేనండి, నేనే చెప్పాను సౌండ్ అలా పెట్టద్దని, నేనే చెప్పాను సౌండ్ పెట్టద్దు, ఇబ్బంది రావద్దని.
దేవుడు రాజ్యం కదా.
ఏది కట్టలేదు, మాది మాది వినండి, రామాలయం వినండి, రామాలయం.